ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది ముఖ్యంగా కరీంనగర్ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తు కరీంనగర్ ప్రభుత్వ హాస్పిటల్లో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు కోట్ల యాభై లక్షల పైజీలక నిధులు దుర్వినియోగమైనాయని చెప్పేసి అప్పటి ఎంక్వైరీ ఆఫీసర్ హెచ్ఓ లలితాదేవి డాక్టర్ లలితాదేవి గారు జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఎనిమిదో తారీఖు ఒకటే నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రిపోర్ట్ ఇచ్చారు సంవత్సరం పైచిలిక అవుతున్నప్పటికీ కూడా ఆ రిపోర్ట్ పై ఇప్పటి వరకు కూడా అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు నాలుగు కోట్లే కావచ్చు మూడున్నర కోట్లే కావచ్చు ఇంకా పైచిలిక కావచ్చు ఈ డబ్బులు దుర్వినియోగమైనవి వేటికి రసీదులు లేవు ఓచెర్లు లేవు బిల్సే పెట్టలేదు అని చెప్పేసి ఎంక్వైరీ ఆఫీసర్ లలితాదేవి డాక్టర్ లలితాదేవి చెప్పినప్పటికీ కూడా రిపోర్ట్లో మెన్షన్ చేసిన ఆ నిధులను దారి తప్పిని వాటిని రికవరీ చేయించే ప్రయత్నం కూడా జిల్లా యంత్రాంగం చేయలేదు అంతేకాదు ఇక్కడ ఇప్పటి వరకు కూడా కొంతమంది అధికారు కొంతమంది డాక్టర్లను ట్రాన్స్ఫర్ చేశారు అంతే వాళ్ళ మీద అసలు క్రిమినల్ క్రిమినల్ చర్యలకు పాల్పడ్డారు వాళ్ళందరూ కూడా నిధులు దుర్వినియోగం చేశారు క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం వీటితో పాటు నిన్న సోమవారం రోజునాడు మేము జిల్లా కలెక్టర్ గారు ఫిర్యాదు చేసినాము ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు అందుకోసమే మేము జిల్లా కలెక్టర్ గారికి జిల్లా కమిషనర్ గారికి అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి డీజీపీకి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఆధ్వర్యంలో లీగల్ నోటీస్ కూడా పంపిస్తున్నాం ఎందుకు తీసుకోలేదు ఇప్పటి వరకు మీరు ఏం చర్యలు తీసుకున్నారో మాకు తెలపండి అని చెప్పేసి వీళ్ళందరికీ లీగల్ నోటీసులు మేము పంపిస్తున్నాం మెడికల్ అండ్ హెల్త్ వెల్ఫేర్ ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషనర్ కూడా మేము లీగల్ నోటీస్ పంపిస్తున్నాం అసలు మీ డిపార్ట్మెంట్ ఏం జరుగుతుందో మీకు తెలుస్తుందా కాబట్టి అంతేకాదు ఇంత అవినీతి ఇంత అవినీతికి పాల్పడ్డ డాక్టర్ కృష్ణప్రసాద్ ఇప్పటికి కూడా తెలంగాణ వైద్య విధాన పరిషత్ సూపర్డెంట్ గా కళ్యాణ సూపర్డెంట్ గా కొనసాగుతున్నాను ఆయనకి జిల్లాకు సంబంధం లేదు కానీ ఇక్కడ కొనసాగుతాడు అతడు మొన్న కలెక్టర్ గారు చెప్తున్నారు అతను కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాడు అని చెప్తున్నారు నేను అడుగుతున్నాను ఈ రోజు జిల్లా జిల్లా యంత్రాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోర్టులేమైనా నిధులు దుర్వినియోగం అయితే ఇదే పోస్ట్ లో ఉండాలని చెప్పి చెప్తాయా గౌరవ న్యాయస్థానాలు నాకు తెలిసి అట్లాంటివి ఎక్కడ చెప్పవు నిధులకు నిధులు దుర్వినియోగం పాల్పడ్డానికి పోర్టుకు రిప్లై ఇచ్చినా కూడా అతను అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయొచ్చు లేదంటే రిమూవ్ ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయొచ్చు రిమూవ్ చేయొచ్చు అట్లాంటి ప్రయత్నం జరగలేదు డాక్టర్ నవీన ఆమె తెలంగాణ వైద్య విధాన పరిషత్ కు సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళది కానీ ఆయన డిసిఎస్ ప్రభుత్వ హాస్పిటల్లో ఆర్ఎంఓ కొనసాగుతారు ఆమెకు ఎలాంటి దేంట్లో కూడా సంబంధం లేనిటువంటి శాఖలలో ఇన్వాల్వ్ అయ్యి అటు అక్కడ కాంట్రాక్ట్ అవుర్సింగ్ వర్క్ దాదాపు రెండు వందల వర్కలను ఇబ్బందులు పెట్టడం గానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి నర్సులు సిస్టల్ ఇబ్బంది పెట్టడం గాని ఇట్లాంటి ఇబ్బందులు గురి దీంట్లో వన్ ఆఫ్ ద మెంబర్ ఆమె కూడా ఈ కుంభకోణంలో ఎనిమిది మంది ఉన్నారు డాక్టర్లు ఈ ఎనిమిది మందిలో ప్రధానంగా వీళ్ళందరూ కూడా కొంతమంది పదవీ రమణ పొందారు సూపర్ పనిచేసిన వాళ్ళు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి క్రిమినల్ చర్యలు తీసుకోవాలి లేదంటే మేము న్యాయస్థానం ఖచ్చితంగా ఈ లీగల్ నోటీస్ పంపించిన తర్వాత న్యాయస్థానం ఆశ్రయిస్తాం తప్పకుండా మేము దీనిపైన న్యాయపరంగా కోర్టులో సందర్భంగా చెప్పేసి తెలియజేస్తాము ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి